RR బుల్స్ అన్న ఫస్ట్ విజేత.
RR బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారు మేల్చెరు గ్రామంలో జూనియర్ విభాగం మొదటి బహుమతి కైవసం చేసుకున్నారండి. వారికి మేల్చెరు గ్రామ ప్రజలు మొదటి బహుమతిగా బుల్లెట్ వాహనాన్ని అందించారండి. పగ్గాల సారథ్యం వహించిన వారు వారి బైక్ని కోర్టులో నడిపిస్తున్నారండి. RR బుల్స్ పగ్గాల సారథ్యం వహించిన వారు.
వారు హైదరాబాద్ బసవ సామ్రాట్ వారి యొక్క జూనియర్ గిత్తలో జూనియర్ విభాగంలో మొదటి
ఒక నిమిషం ఆపయ్యా. జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్. ఈ బుల్లెట్ను బహుకరిస్తున్న వారు శ్రీమతి శాగమరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారు, మేళ్లచెరువు. వారి యొక్క మనములు ఇరిగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి గారు, నాగ జస్విత్ రెడ్డి గారు. ఓకే, ఇరిగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు వారు బహుకరిస్తున్న వారు శ్రీమతి కొట్టే పద్మా సైదేశ్వరరావు గారు, మాజీ ఎంపీపీ గారు, మేళ్లచెరువు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. స్వీకరించవలసిందిగా RR బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారు కైవసం చేసుకున్నారు. వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. క్లాప్స్ కొట్టాలి, అందరూ కూడా క్లాప్స్ కొట్టాలి. శాగంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, శ్రీమతి కొట్టే పద్మా సైదేశ్వరరావు గారు, ఇరిగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్వంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ బహుమతిని బహుకరించడం జరిగింది. వారి యొక్క రైడర్ ఎర్రమందకాల్ మరియు వారి టీం వారు స్వీకరించడం జరిగింది. ఓకే, శ్రీమతి సేగంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ మేళ్లచెరువు, ఇరగల వినీత్ రెడ్డి గారు, వారి యొక్క మనమలు తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు, శ్రీమతి కొట్టే పద్మా సైదేశ్వరరావు గారు, మాజీ ఎంపీపీ గారు మేళ్లచెరువు వారు బహుకరించారు ఈ బుల్లెట్ బండిని. వారి చేతుల మీదుగా డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారికి వారి యొక్క టీం వారు స్వీకరించడం జరిగింది.